వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలకు జులై ఒకటో తేదీ నుంచి పెంచిన పింఛన్ మొత్తం ఏప్రిల్, మే, జూన్ నెలలకు వెయ్యి చొప్పున కలిపి ఏడు వేలు అందించనున్నట్టు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో పింఛన్ల పంపిణీ చేయనున్నట్టు స్పష్టం చేశారు. పండుగ వాతావరణంలో పింఛన్ల పంపిణీ చేపట్టాలని, తాను ఈ కార్యక్రమంలో పాల్గొంటానని, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ పాల్గొనాలని చంద్రబాబు సూచించారు.
తెలుగుదేశం ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు, పరిశీలకులు, ముఖ్య నేతలతో ముఖ్యమంత్రి చంద్రబాబు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడారు. మొదటి దశలో నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లు పునః ప్రారంభించనున్నట్లు తెలిపారు. ప్రజల భాగస్వామ్యంతో వీటి నిర్వహణ ఉంటుందన్నారు. గత ప్రభుత్వంలో తెదేపా నాయకుల్ని, కార్యకర్తల్ని వేధించిన వారికి, పార్టీకి నష్టం చేసిన వైకాపా నేతల్ని తెలుగుదేశంలోకి తీసుకునేది లేదని కుండబద్దలు కొట్టారు. గత ప్రభుత్వంలో నిబంధనలు ఉల్లంఘించి చట్టవిరుద్ధంగా వ్యవహరించిన వారిని వదిలేది లేదని చంద్రబాబు హెచ్చరించారు. అధికారం వచ్చిందని స్వలాభం కోసం ఇప్పుడు వచ్చేవారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ప్రజలు నమ్మి ఓటేసి గెలిపించారన్న ఆయన ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవాలన్నారు. ఎన్నికల్లో ఎన్డీఏ విజయానికి కృషి చేసిన వారిని నామినేటెడ్ పోస్టుల్లో నియమిస్తామని, వారి వివరాల్ని సేకరిస్తున్నామని చెప్పారు. నేతలు ఇచ్చే సమాచారంతో పాటు ఇతర మార్గాల్లోనూ నివేదికలు తెప్పించుకుంటున్నానని, కష్టపడిన వారికే పదవులు వచ్చేలా చూస్తానని స్పష్టం చేశారు. పార్టీ కోసం శ్రమించిన వారిని ఆదుకుంటేనే పార్టీ కూడా బలంగా ఉంటుందన్నారు. పొత్తులో భాగంగా ముప్పై ఒక్క మంది ఇన్ఛార్జీలకు సీట్లు ఇవ్వలేకపోయామన్నారు. అయినా వారు వెనకడుగు వేయకుండా ఎన్డీఏ గెలుపు కోసం పనిచేశారని అభినందించారు. రైట్ మ్యాన్ రైట్ పొజిషన్ అనే విధంగా భవిష్యత్తు నిర్ణయాలు ఉండబోతున్నాయని, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు కూడా ఇప్పట్నుంచే ప్రణాళికలు ఉండాలని స్పష్టం చేశారు. జూలై ఒకటో తేదీ నుంచి పెంచిన పింఛన్ మొత్తం పంపిణీ చేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ఏప్రిల్, మే, జూన్ నెలలకు వెయ్యి చొప్పున కలిపి మొత్తం ఏడు వేల రూపాయల్ని గ్రామ, వార్డు సచివాలయ సిబ్బందితో పంపిణీ చేయనున్నట్లు స్పష్టం చేశారు. గత ప్రభుత్వం సచివాలయ సిబ్బందితో పింఛన్ల పంపిణీ అసాధ్యమన్న నేపథ్యంలో అది సుసాధ్యమని నిరూపించడానికే పంపిణీలో వారిని భాగస్వామ్యం చేస్తున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఓ పండుగలా ఈ కార్యక్రమం చెయ్యాలని, ప్రభుత్వం నుంచి వారికో హామీ పత్రం కూడా ఇవ్వనున్నట్లు చెప్పారు. గాజువాక నుంచి పల్లా శ్రీనివాసరావు రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచారని చంద్రబాబు గుర్తు చేశారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన ఆయనకు పార్టీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు ఇచ్చి గౌరవించామని తెలిపారు. మరో బీసీ నేత అయ్యన్న పాత్రుణ్ణి స్పీకర్గా నియమించామన్నారు. తెలుగుదేశం పార్టీలో బీసీలకు సముచిత స్థానముంటుందని స్పష్టం చేశారు. మంత్రిమండలి కూర్పులోనూ సామాజిక సమతూకం పాటించామని చంద్రబాబు తెలిపారు. ఇచ్చిన హామీల్ని అమలు చేస్తున్నట్లు, అందులో భాగంగానే మెగా డీఎస్సీ నిర్వహణ, ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు, నైపుణ్య గణన తదితర దస్త్రాలపై తొలి సంతకం చేసి కేబినెట్లో ఆమోదించినట్లు చంద్రబాబు వెల్లడించారు.